పరకామణికి సంబంధించినటువంటి వార్తల వలన కలత చెందినటువంటి ఆయన నిజాలు కాకుండా అబద్ధాలు చెప్పించటానికి ఆయన మీద తీవ్రమైన ఒత్తిడి చేసిన దాని వలన ఈ బ్రతుకు కంటే ఆత్మహత్య చేసుకోవటం మేలు అనని ఆయన ఆత్మహత్య చేసుకున్నట్టుగా తెలుస్తోంది.
ఏం జరిగింది అనుకుంటున్నారు మీరు?
ప్రమాదవశాత్తు కాదు ఇది. పరాకమణి గురించి మా వాడు బయట పెడుతుంటే దానికోసమే హత్య చేసినారు. ఇది ఇదైతే హత్యనే.
టీడీపీకి సంబంధించి పరకామణి కేసులో అసలు నిజం బయటకు వస్తుందని సిఐ సతీష్ని చంపేసి పోస్ట్ మార్టం రిపోర్ట్ రాకముందే, అసలు ఇంకా పోస్ట్ మార్టం రిపోర్ట్ బయటకు రాకముందే మీడియా ముందుకు వచ్చి మన కరుణాకర్ రెడ్డి గారు సతీష్ది ఆత్మహత్య చేసుకున్నాడు అని బొగ్గుతున్నాడు. గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుముకున్నట్టు తెలుసు కదా, చంపింది అతనే, అతనే చంపి మళ్ళీ వెంటనే మీడియా ముందుకు వచ్చేసి ఈ విధంగా మాట్లాడుతున్నాడు. అసలు హంతకులు ఎవరు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ తెలుసు. ఇదే కాదు, వివేకానంద రెడ్డి హత్య కేసులో కూడా సాక్షులు ఇలాగే ఒకరు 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 ఆసుపత్రిలో చచ్చిపోవడం, అసలు వైఎస్ఆర్ కుటుంబంలోనే అత్యంత వయసు పిన్న వయస్కుడైనటువంటి వాడు కూడా చచ్చిపోయాడు. ఎంతోమంది అవినాష్ రెడ్డి హత్య కేసులో సాక్షులు చచ్చిపోయి నీరు గార్చారు. అదేవిధంగా పరిటాల హత్య కేసు చేసినటువంటి వైఎస్ఆర్సీపీ సంబంధించిన ముఖ్య నాయకుడు ఆ యొక్క హత్య కేసులో కూడా సాక్షుల్ని నిదానంగా one by one one by one చంపుకుంటూ వచ్చి కేసు నీరు గార్చారు. ఇది కూడా అలాంటిదే అని చెప్పేసి అందరికీ తెలిసిందే. కానీ ఎవరి నుంచి ఏ సాక్ష్యం నుంచి తప్పించుకున్నా భగవంతుడు వెంకటేశ్వర స్వామి కళ్ళ నుంచి తప్పించుకోలేవు కరుణాకర్ రెడ్డి. ఈరోజు నీ టైం బాగుంది అనుకుంటున్నావు, ముందు ముందు చాలా అవసరాలు పడతామని చెప్పేసి ఏపీ ప్రజలు అనుకుంటున్నారు. ఈ విషయంలో మరి ఏపీ ప్రజలు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.